బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని 7వ వార్డు ఖాజానగర్లో ప్రశాంతమ్మ ప్రజాపాలన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి, పట్టణ అధ్యక్షులు గుత్తా శ్రీనివాసులు, క్లస్టర్ ఇన్ఛార్జ్ రామానాయుడు, మాజీ ఎంపీటీసీ పర్వీన్, స్థానిక మైనారిటీ నాయకులు పాల్గొని ప్రజల వద్ద నుండి అర్జీలు స్వీకరించారు. ప్రజలు పలు సమస్యలను వారి దృష్టికి తీసుకువెళ్లారు. ఇంటి స్థలాలు, పింఛన్లు మంజూరు, రోడ్లు, డ్రైనేజీ నిర్మాణాలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. ఖాజానగర్ ప్రాంతాల్లో పందుల సంచారం ఎక్కువ కావడంతో వాటిని నిలువరించే విధంగా చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు నేతల వద్ద మొరపెట్టుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వయంగా ప్రజల సమస్యలను తెలుసుకుని పరిష్కరించాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. ఇళ్ల స్థలాలు, పింఛన్లు, రోడ్లు, డ్రైనేజీ నిర్మాణాలు చేపట్టాలని తమ దృష్టికి తీసుకొచ్చారన్నారు. ప్రజలు తమ దృష్టికి తీసుకువచ్చిన ప్రతి సమస్యను ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించే విధంగా కృషి చేస్తామన్నారు. గత ఎన్నికల్లో ఖాజానగర్ అవతల పార్టీకి కంచుకోటగా ఉంటుందని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి నమ్మకంపై ఎన్నికల్లో అత్యధిక మెజారిటీ తీసుకొచ్చారని గుర్తు చేశారు. అమృత్ 2.0 పనులను చేపడుతున్న కాంట్రాక్టర్లు పనులను వేగవంతం చేసి గుంతలమయమైన రోడ్లను బాగు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో vice chairman Nasreen, ward incharge Rafi, TDP నాయకులు హుమయూన్, సర్దార్, ఉస్మాన్, బీజేపీ నాయకులు కాసా శ్రీనివాసులు, కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండల అధ్యక్షులకు, వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, నాయకులకు, వార్డు ఇన్ఛార్జీలకు, క్లస్టర్ ఇన్ఛార్జీలకు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, 7వ వార్డు నుంచి విచ్చేసిన ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి ఆదేశాల మేరకు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని ఈరోజు 7వ వార్డులో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎమ్మెల్యే మేడం గారు ఒకటే చెప్పారు, ప్రజల వద్దకే వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యలను తెలుసుకొని చేయగలిగిన వెంటనే చేసేయండి, మిగతావి ఎమ్మెల్యే గారి ఆఫీస్ దగ్గర తీసుకురండి, అవన్నీ చేద్దాము అని మేడం గారు చెప్పడం జరిగింది. మన బుచ్చి మున్సిపాలిటీలో ఉన్నటువంటి 20 వార్డుల్లో ప్రతి వార్డుకి వెళ్తూ వస్తున్నాము. అలాగే ఈరోజు 7వ వార్డులో కార్యక్రమాన్ని వీళ్ళ ద్వారా అర్జీలు తీసుకోవడం జరిగింది. ఈ వార్డులో ఇచ్చినటువంటి అర్జీలన్నింటికీ సమస్య పరిష్కారం తీరుతుంది. కాకపోతే కాస్త లేట్ అవుతుంది. కొన్ని గవర్నమెంట్ విడుదల చేయాలి, పెన్షన్స్ కానివ్వండి, ఇంటి స్థలాలు అవన్నీ గవర్నమెంట్ విడుదల చేసినప్పుడు అర్హులు ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి మీ సమస్య పరిష్కారం తీరుస్తారు. అదేవిధంగా ఈ వార్డులో డ్రైను, రోడ్లు కావాలని అడగడం జరిగింది. అవి కూడా ఒకసారి వచ్చి చూసి మేము వాటిని కూడా పరిష్కరించడానికి ట్రై చేస్తాము, తప్పకుండా చేస్తాము. ఈ వార్డు ఇన్ఛార్జ్ వాళ్ళతో మాట్లాడుకొని ఇక్కడికి ఒకసారి అక్కడికి వెళ్ళి పరిశీలించి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా రోడ్డు, డ్రైన్లు తప్పకుండా వేస్తామని చెప్తున్నాను. అదేవిధంగా మీ ఇంట్లో చెత్త వీధులు కాలువల్లో మాత్రం వేయొద్దమ్మా. మున్సిపల్ వెహికల్ వస్తుంది, ఒక్క రోజు రాకపోయినా నెక్స్ట్ డే వస్తుంది, తర్వాత రోజు అది డస్ట్బిన్లో ఉంచి వెహికల్కి ఇచ్చేస్తే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. అది ఇక్కడ ఇట్లా ఏం జరుగుతుందంటే ఇక్కడ చెత్తంతా ఒక దగ్గర వేసేస్తున్నారు, అందువల్ల పందులన్నీ అక్కడికి వెళ్ళి కలబెట్టేస్తున్నాయి, పందులన్నీ కూడా అక్కడికే వచ్చేస్తున్నాయి. ఇప్పుడు పందులు పట్టించమని ఒక కంప్లైంట్ వచ్చింది, దానికి చెప్తున్నాను. మాకు కూడా అది అర్జీ ఒకటి ఇచ్చారు, ఇది వరకు కూడా ఇచ్చినారు అర్జీ, పందులు వచ్చున్నాయి పందులు పట్టించండి అని. అక్కడికి వెళ్ళి చూస్తే చెత్త అంతా ఒకే దగ్గర వేసేస్తున్నారు, అందువల్ల ఆ పందులన్నీ వెళ్ళి అక్కడ గలబా చేసేస్తున్నాయి. అట్లా చెత్త వేయకండి, వెహికల్కి ఇచ్చేయండి, వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. అలా వేయడం వల్ల దోమలు విపరీతంగా పెరిగిపోతున్నాయి, పందులు వచ్చేస్తే కుక్కలు కూడా ఎక్కువ అయిపోయి ఉన్నాయి. అది ఈరోజు ఇచ్చినటువంటి
నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనకు మన ప్రియతమ నాయకురాలు మన శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు మనకు 7వ వార్డులో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఈ మధ్యనే ఒక 10 లక్షలతో ఒక డ్రైన్ చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పి తెలియంగానే దానికి ఆ పని కూడా ఈ మధ్యనే స్టార్ట్ చేశారు. ఇంకా కొన్ని ఉన్నాయి, కొన్ని సమస్యలు, అవి కూడా మెల్లిమెల్లిగా అన్ని తీరుస్తారు. అలాగే ఇక్కడ ప్రజలకి ముఖ్యమైన సమస్య ఏమిటంటే ఇక్కడ వీధులు చాలా చిన్నవి, దానికి వాటర్ పైప్ లైన్ వేయాలని చెప్పేసి అన్ని వీధుల్లో అంతా పగలగొట్టి వెళ్ళారు. అటు సైడ్ 6th వార్డులకు అయితే మాత్రం ఎలాగో కంప్లీట్ చేశారు, కానీ ఇక్కడైతే మాత్రం చేయకుండా వదిలేస్తున్నారు. ఆ రోడ్తో చిన్న పిల్లలు ఆడుకునే వాళ్ళు పిల్లలు పడి చాలా ఇబ్బంది గురవుతున్నారని వాళ్ళ తల్లిదండ్రులందరూ నాకు రిక్వెస్ట్ చేస్తున్నారు. ఎంత త్వరగా అయితే ఆ సమస్యని తీర్చాలని చెప్పేసి మన చైర్పర్సన్ గారిని, అధ్యక్షులు గారిని కోరుతున్నాను. అలాగే ఇక్కడ మనకి వాటర్ లైన్ ఉంది, అది ఆ టైమింగ్స్ లో వదులుతుంటారు నీళ్లు. కాకపోతే వీళ్ళకి పనులకు వెళ్ళే వాళ్ళు ఎక్కువగా ఉంటారు ఇక్కడ ఈ ఏరియాలో. అందుకని వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నది ఏమిటంటే ఉన్న టైమింగ్స్ కంటే కూడా ఒక గంట సేపు, మార్నింగ్ ఒక గంట, ఈవినింగ్ ఒక గంట సేపు ఎక్కువగా ఇవ్వమని వారు రిక్వెస్ట్ చేస్తున్నారు. ఈ సమస్యను కూడా మున్సిపల్ చైర్పర్సన్ గారు దృష్టికి తీసుకెళ్తున్నాను. తప్పకుండా దీని గురించి కమిషనర్ గారితో మాట్లాడి చేయాలని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.